నమస్తే, welcome to Rainbow Media. Telangana ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణన ఇంటింటి సర్వేలో పాల్గొన్న తమకు వేతనాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు ఉప్పల్ జిహెచ్ఎంసి కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. దాదాపు నెల రోజుల పాటు ఉదయం పూట అంగన్వాడీ కేంద్రాల్లో విధులు నిర్వహించి మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఇంటింటికి తిరుగుతూ సర్వే చేశామని వారు తెలిపారు. సర్వేలో పాల్గొన్న ప్రతి సిబ్బందికి పదివేల రూపాయల చొప్పున వేతనం ఇస్తామని అధికారులు చెప్పారని, కానీ సర్వే ముగిసి ఇన్ని నెలలు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకుండా కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటున్నారని వారు ఆరోపించారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి తమకు రావాల్సిన బకాయి వేతనాన్ని అందించాలని వారు కోరారు.
డబ్బులు ఇవ్వాలి,
ఇవ్వాలి ఇవ్వాలి
డబ్బులు ఇవ్వాలి.
కులగన సర్వే డబ్బులు ఇవ్వాలి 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 ఇవ్వాలి. ఇచ్చే వరకు ఇచ్చే వరకు ఇచ్చే వరకు ఇవ్వాలి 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 ఇవ్వాలి. కులగన సర్వే డబ్బులు, కులగన సర్వే డబ్బులు, కులగన సర్వే డబ్బులు ఇచ్చే వరకు ఇచ్చే వరకు ఇచ్చే వరకు.
ఏమైందమ్మా చెప్పు,
సార్ సార్ మేము మొన్న సెన్సస్ సర్వే చేసాం సార్.
ఏమని చెప్పు.
సెన్సస్ సర్వే చేసాం సార్. సర్వే చేసిన తర్వాత అమౌంట్ అనేది ఆశాలకు ఆర్పీలకు మాత్రము కరెక్ట్ గా మన ఫోర్ డేస్ బ్యాక్ ముందు అందరికి వేసేసారు సార్. మాకు అంగన్వాడీ వాళ్ళకి మాత్రం ఎవ్వరికి వేయలేదు సార్. ఒక ఇద్దరు ముగ్గురికి తప్ప ఏ ఒక్కరికి కూడా అమౌంట్ వేయలేదు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు అమౌంట్ గురించి అడిగితే ఏమంటున్నారంటే, కడుపుతోటి ఉన్న ఆశ పాపం ఆమె ఎనిమిది నెలల కడుపుతోటి ఉండి కూడా సర్వే చేసింది. ఇప్పుడు నాలుగు నెలల పిల్లోడిని ఎత్తుకొని వచ్చింది సార్. అమౌంట్ గురించి అడిగితే అమౌంట్ వచ్చినప్పుడు తీసుకోండి, ఇప్పుడు సంబంధం లేదని అంటున్నారు.
సంబంధం లేదంటుంది సార్, మాకు తెలియదు.
ఇప్పుడు తెలియదు.
ఎవరు ఇవ్వాలి?
పిఓ మేడం దగ్గరికి వెళ్ళి అడిగాం మేము. అడిగితే ఇప్పుడు మేము మొత్తం ఫార్టీ మెంబర్స్ ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారు? ఎంత రావాలి మీకు?
ఒక్కొక్కరికి పదివేలు రావాలి సార్.
ఎన్ని రోజులైంది?
కులగణన సర్వే చేశాం సార్.
ఆహా, ఎన్ని రోజులు ఎప్పుడు ఎప్పుడు ఇస్తా అంటారు మరి?
ఎప్పుడు అసలు వస్తాయా రాదా ఏ సంగతి చెప్పట్లేదు సార్. ఫోర్ డేస్ నుంచి తిరుగుతున్నాం. చిన్న బాబుని ఎత్తుకొని వచ్చాం.
చెప్పమ్మా, నువ్వు చెప్పు, చెప్పమ్మా, నీ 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 పరిస్థితి చెప్పు.
చెప్పండి.
ఆమె ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఈసీసీ నెంబర్ కి
అసలు మాకు ఎంత బాధ ఉంటే ఏడవాలి సార్. నేను ఎనిమిది నెలలు కనిపెట్టుకొని తిరిగినా ఇక్కడికి. నా కొడుకు పుట్టి నాలుగు నెలలు అవుతుంది, ఇంతవరకు నాకు డబ్బులు వేయలేదు. ఎవరు తీసుకున్నారు పైసలు? ఇవ్వండి నాకు ఇప్పుడు పైసలు. వదిలిన వాళ్ళందరూ వదిలినారు పైసలు. మరి మేమేం చేసినాం అసలు పైసలకి?
ఎవరు ఇవ్వాలి పైసలు?
అసలు జీవో తీసేసారు కావాలి మాకు పైసలు, మా బరాబర్ పైసలు మాకు ఇవ్వాలి. ఇస్తేనే ఇక్కడి నుంచి కదులుతా, లేకపోతే ఇక్కడనే చచ్చిపోతా చెప్తున్నా. నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నా నేను, చంటి పిల్లగాలు వేసుకొని తిరుగుతున్నా.
నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. అందరికి అమౌంట్ పైసలు పడ్డాయి, మాకు మాత్రం అమౌంట్ ఇవ్వలేదు.
ఎందుకే తిరుగుతున్నా?
పది మందిలో ఏడుగురు కేసులు, ముగ్గురు ముగ్గురు పైసలు మొత్తం తీసుకొని దగ్గర పెట్టుకున్నారు.
నాలుగు చంటి పిల్లగాలు వేసుకొని తిరుగుతున్నా నేను ఇక్కడికి రోజు పైసలు.
మొత్తం
అంగన్ ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా రాలేదు సార్.
అంగన్వాడి టీచర్లకి, ఆశ వాళ్ళకి అందరికి ఇచ్చినాము.
మరి ఈ విషయం కమిషనర్ కమిషనర్ గారు చెప్పారా?
ఆల్రెడీ నిన్న ఒక లెటర్ ఇచ్చాం సార్.
ఆ.
నిన్న ఆల్రెడీ ఒక లెటర్ ఇచ్చాం సార్.
ఎవ-
ఇంతవరకు సార్ టేబుల్ మీద కూడా అది వెళ్ళ- వెళ్ళలేదు, అక్కడే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు మేము బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీకు కరెక్ట్ గా లేదంటే బ్యాంక్ కూడా వెళ్ళేసి వచ్చాం సార్.
ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసినా కూడా ఫోన్ చేస్తే ఉంటాయమ్మా మీరెవరు అని ఎందుకు మాట్లాడుతున్నారు?
పడతాయి మేడం, మాకు సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు.
సమాధానం ఇవ్వండి. మేము పని చేసినాము.
ఎవ- ఎవరైనా మాట్లాడింది మాట్లాడింది ఎవరు?
శ్రీధర్ వ్యక్తి సార్, బరాబర్ చెప్తున్నా నేను ఇక్కడ.
మీరెవరు మాట్లాడి నన్ను ఎట్లా అడుగుతారు మీరు?
పని చేసినప్పుడు పైసలు ఇవ్వాలి ఖచ్చితంగా, చేపిస్తున్నారు ఖచ్చితంగా.
పని చేయించుకున్నప్పుడేమో బతిలాడతారు సార్, బతిలాడి బతిలాడి చేయించుకుంటారు. పైసలు అడిగేసరికి ఎప్పుడు ఇదే తలనొప్పి మాకు.
రాత్రి పదకొండు గంటలకు
బిఎల్ఓ డబ్బులకు ఇవ్వరు, ఈ డబ్బులు ఇవ్వరు.
ఇది కూడా ఇప్పుడు నాలుగేళ్ల నుండి బిఎల్ఓ డబ్బులు కూడా రాలేదు సార్. ఇప్పటి వరకు నాలుగేళ్ల నుండి బిఎల్ఓ డబ్బులు రాలేదు
అంగన్వాడీ వాళ్ళు సరిగ్గా పని చేయలేదని పేపర్ అయితే ఇచ్చారండి.
కాదు సార్. అకౌంట్ తప్పు ఉన్నాయి, అకౌంట్ నెంబర్ లేవంటారు సార్. మాకు శాలరీ అకౌంటే
అసలు డ్యూటీ కూడా వీళ్ళు టైం కూడా
అందరికి అమౌంట్ వచ్చింది, మాకు రాలేదు. మరి రాని వాళ్ళ లిస్టు చూపియండి, ఎవరిది రాలేదు, ఎప్పుడు డబ్బులు వస్తున్నది, ప్రాబ్లం ఏంటి అని అడిగితే ఎవరు సమాధానం చెప్పట్లేదు. నాలుగు రోజుల నుంచి మేము జిహెచ్ఎంసీ తిరుగుతూనే ఉన్నాం. మేము
మేడం, జాయిన్ అయినప్పటి నుండి అక్కడే అకౌంట్ ఉంది మాకు.
శాలరీ లేదు.
అదే అకౌంట్ లో శాలరీ పడుతుంది, ఏదైనా అందులోనే పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు తప్పు అవుతుంది? రిజెక్ట్ ఎందుకు వస్తుంది?
సెవెన్ టెన్ మెంబర్స్ లో సెవెన్ మెంబర్స్ కి పడ్డాయి, త్రీ మెంబర్స్ కి తీసేసుకున్నారు.
అదే అందరికి
ప్రతి త్రీ ఈపీలో three three members ten members ఉన్నారు మొత్తంలో. ఆ టెన్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ చేసి త్రీ త్రీ మెంబర్స్ అమౌంట్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు.
ఇప్పుడు మా సూపర్వైజర్
ఈపీ నెంబరు
ఒక ఒక్క సూపర్వైజర్ కింద టెన్ మెంబర్ టెన్ మెంబర్స్ చేస్తారు కదా మేడం. సెవెన్ మెంబర్స్ కో ఎయిట్ మెంబర్స్ కో వచ్చినాయి, ఇంకో టూ మెంబర్స్ కి రాలేదు. ఎందుకు రాలేదు? ఏ కారణంతో రాలా? మళ్ళీ అందులోనూ ఎక్కువ అంగన్వాడీ టీచర్స్ రాలేదు, ఒక ముగ్గురు వీళ్ళు మిగిలిపోయారు. ఆశాలు
ఆశాలకైతే ఒక్కరికి రాలే, అంగన్వాడీ వాళ్ళకి ఒక్కరికి రాలేదు. ఆర్పి వాళ్ళకు.
మొత్తము ఫార్టీ మెంబర్స్ అని చెబుతున్నారు మేడం. ఆ ఫార్టీ మెంబర్స్ లిస్ట్ ఇవ్వండి. మరి మీరు ఫైనల్ లిస్ట్ పంపించి అంటున్నారు కదా, ఆ లిస్ట్ మాకు చూపిస్తే చూపిస్తే మా పేరు ఉందా లేదా మేము సాటిస్ఫై గా ఫీల్ అవుతాము.
లిస్ట్లో మా నేమ్స్ ఉన్నాయా రాలేదా చూసుకోవాలి కదా.